హాయ్ అండి, welcome back to U A properties. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ కరెన్సీ నగర్ ఏరియాలో వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ అయితే చూస్తాము. ఇదైతే కనుక పార్కింగ్ ఏరియా అండి. మీరు చూడొచ్చు, ఎంట్రన్స్ అయితే కనుక గ్రీనరీ అయితే ఇచ్చారు అండ్ లిఫ్ట్. ఇదైతే కనుక ఫ్లోరింగ్ అయితే కనుక గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారండి. ఎంట్రన్స్ ఫ్లోరింగ్ మొత్తం అయితే కనుక గ్రానైట్తో ఫిలింగ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఈ ఫ్లాట్ అయితే నిర్మించుకున్నారు వాళ్ళు. సో ఓనర్స్ అయితే అమ్మేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు వేరే స్టేట్కి అయితే ట్రాన్స్ఫర్ అయిపోయారండి. సో అందువల్ల అమ్మేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. Three B H K total square feet వచ్చేసి పద్నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్లు. మీరు చూడొచ్చు, ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అండ్ టీవీ యూనిట్తో combined hall plus T V unit combined. And cupboard work అయితే కనుక ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. చాలా స్పేషియస్గా న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో వుడ్ వర్క్లో అయితే కనుక ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి పద్నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి, విత్ కార్ పార్కింగ్తో. అండ్ యూడిఎస్ వచ్చేసి అరవై గజాలు అయితే ఇస్తారు. సో ఆ ఏరియాలో అయితే కనుక గజం వచ్చేసి తొంభై నుంచి లక్ష రూపాయల దాకా అయితే ఉంది. సో మీకు సైట్ వాల్యూ వచ్చేసి అరవై లక్షల దాకైతే, లేదంటే కనుక ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ దాకైతే పడే అవకాశం అయితే ఉంది. తూర్పు ఫేస్లో అయితే కనుక ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది మూడో ఫ్లోర్లో. సో ప్రపోజల్ ప్రైస్ అయితే కనుక ఈ త్రీ బిహెచ్కేది తొంభై లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. సో దీనికి కూడా కబోర్డు అండ్ అటాచ్డ్ బాత్రూమ్తో అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ సీలింగ్ వచ్చేసి gypsum sheet. And rest room అయితే కనుక వాల్స్కి ఫినిషింగ్ టైల్స్తో ఇచ్చారు. అది కూడా చాలా నీట్గా డిజైన్గా సొంతంగా నిర్మించుకున్నారండి. సో కబోర్డ్స్ అయితే మీరు చూడొచ్చు. ఇదైతే మూడో బెడ్రూమ్ అండి. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్తో ఇవ్వడం అయితే జరిగింది. అండ్ బాత్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా చాలా లాంగ్గా అయితే ఉంటాయి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, zero cost of visiting. And దీనికైతే కనుక ప్రతి బాత్రూమ్కి అయితే కనుక వాల్స్ ఫినిషింగ్ అయితే టైల్స్తో ఇచ్చారండి. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ అండ్ సీలింగ్ వచ్చేసి జిప్సన్ షీట్తో అయితే ఇచ్చారండి. They are selling because owner going out of state. So proposal price అయితే తొంభై లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఎవరైతే ప్రైమ్ ఏరియాలో అలాంటి కరెన్సీ నగర్ ఏరియాలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఇదైతే డైనింగ్ ఏరియా అండి. సో ఇదైతే కనుక కిచెన్ ఏరియా. సో కిచెన్లో కూడా విత్ కబోర్డ్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు అండ్ ర్యాక్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. సో దీనికైతే కనుక ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ అయితే కనుక ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ ఎలిజిబిలిటీ అయితే ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ అయితే నైంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే మాట్లాడుకోవచ్చు. Thank you for watching U A properties.